గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో మద్యం, ధన ప్రవాహాన్ని అరికట్టేందుకు పోరాటం చేస్తామని ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ప్రకటించారు. ఈ మేరకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నెక్లెస్ రోడ్డులో ఆప్ యువజన విభాగం ఆధ్వర్యంలో 2 కిలోమీటర్ల పరుగును నిర్వహించారు. అవినీతి రహిత సమాజం నిర్మాణం కోసం అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. డివిజన్ల వారీగా పార్టీల ప్రచారం, ప్రలోభాలపై దృష్టి సారిస్తామని ఆప్ నేతలు వెల్లడించారు.
ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల్లో పాల్గొంటున్న, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పాల్గొంటున్న ప్రతి రాజకీయ పార్టీ ధనము, మద్యము పంచము అని వాగ్దానం చేసి కంటెస్టెంట్స్ అక్కడ నామినేషన్స్ వేయాల్సిందిగా మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే డబ్బులు పంచే నాయకుల్ని మనం ఇక్కడి నుంచి వెళ్ళి నగరం నుంచి వెళ్ళి తరిమేసినప్పుడే తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది. హైదరాబాద్ని కూడా విశ్వనగరంగా తీర్చిదిద్దాం. అప్పటి వరకు ఈ నాయకుల్ని గట్లా ఇట్లే పెంచుకుంటుంటే ఈ పార్టీలు కోటాని కోట్ల డబ్బులు సంపాదిస్తాయి తప్ప కింది స్థాయి వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు.
కేవలం డబ్బు పంచి, మందు పంచి ఓట్లు ఎలా గుంజుకోవాలి, పరిశుభ్రత గురించి కానీ, మన యువకుల గురించి కానీ, భవిష్యత్తు గురించి కానీ వాళ్ళకు లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఈవెంట్ గురించి మన అందరికీ తెలియజేయాల్సిన ఏమనుకుంటామంటే, ఎవరైతే కరప్షన్ నుంచి ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్లకు మేము ఓపెన్గా చెప్తున్నాము, ఓటుతో, నోటుతో, మందుతో ఒకరోజు మీకు ఒక పూట గడుపుతుంది అంతేకాని ఈ డబ్బులు తీసుకొని మీరు చెడ్డ వాళ్లకు, ఎవరైతే మనకు కేవలం గుండాయిజంతో, రౌడీజంతో పరిపాలించే వాళ్లకు ఓటు వేయొద్దండి.